ఏ కాలము కూడా, ఏ సీజన్ కూడా, ఏ పరిస్థితులు కూడా మన పట్ల ఆయనకున్న చిత్తాన్ని ఆపలేవు. హల్లెలూయా. అలాగునే మార్చలేవు కూడా. అయ్యో నాకు 2025వ సంవత్సరం బాగా లేదు, కనీసం 2026వ సంవత్సరం అయినా బాగుంటదేమో అని నువ్వు కాలాన్ని చూస్తున్నావేమో, క్యాలెండర్ చూస్తున్నావేమో, అది కూడా నీ పరిస్థితులు మార్చలేదు. మీకు అర్థమైందా నేను చెప్పింది? అన్యుల్లో ఏమనుకుంటారు? అబ్బాయి 2025వ సంవత్సరం నాకు ఏం కలిసి రాలేదండి అని అంటారు. అంటే వాళ్ళ ఆశ ఏముంటది? కనీసం 2026వ సంవత్సరం అయినా బాగా కలిసి వస్తుందేమో అని అనుకుంటారు వాళ్ళు. బాగా కలిసి రావడం ఏమో కానీ ఉన్నది కూడా పోతుందేమో అలా అనుకునే వాళ్ళకి. సో క్యాలెండర్ మన స్థితిగతులను మార్చలేదు, పరిస్థితులు మన స్థితిగతులను మార్చలేదు, కాలము మన స్థితిగతులను మార్చలేదు, రోజులు మారుతుంటే మన స్థితిగతులు